మన హన్మకొండ జిల్లాలో శ్రీ నాగరాజ రాజేశ్వర ఆలయంకి వచ్చాము. ఇక్కడ చక్కగా అద్భుతంగా పూజలు అనేవి జరిగినది. దీ ఎందుకంటే ఇది అంగరంగ వైభవంగా ఇక్కడ పూజలు జరిగినది. కావున ఇప్పుడు దీని గురించి ఒక ఒక ఐదు నిమిషాలు మన అయ్యగారు మాట్లాడు. చెప్పండి అయ్యగారు, ఇవాళ ఏమేమి అభిషేకాలు పూజలు జరిగినాయి?
శ్రీ నాగరాజరాజేశ్వర స్వామి దేవాలయ సముదాయము టిఎన్జిఓల కాలనీ వడ్డేపల్లిలో కార్తీక మాస ఉత్సవాలు అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కార్తీక మాసంలో ఆఖరి సోమవారము త్రయోదశి సందర్భంగా మన ఆలయంలో ప్రదోష కాలంలో మహాలింగార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడడం జరిగింది. అందులో భాగంగా వందలాది మంది భక్తులు అనేక విధముగా ఆలయంలో చేరుకొని ఆలయంలో ఆ మహాలింగార్చన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రుడైనారు. మన ఆలయములో కార్తీక మాస ఉత్సవాలలో భాగంగా రేపు మాస శివరాత్రి సందర్భంగా కూడా మన ఆలయంలో నందీశ్వర అభిషేకం ప్రదోష కాలంలో సాయంత్రం ఆరున్నరకు నిర్వహించబడును. కావున వరంగల్ త్రినగరిలో ఉన్నటువంటి వరంగల్, కాజీపేట, హన్మకొండ భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని సేవించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా మనం.
ఓకే, thank you అయ్యగారు. అమ్మ.